VEMULAWADA కిడ్స్ కాన్వెంట్ హై స్కూల్ లో ఘనంగా ముందస్తు బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా చిన్నారులు తీరొక్క పూలతో బతుకమ్మలను అలంకరించి బతుకమ్మ పాటలపై ఆటలను ఆడారు. టీచర్స్ బతుకమ్మ పండుగ యొక్క విశిష్టతను పిల్లలకు తెలియజేశారు. బతుకమ్మ పండుగ అంటే మన తెలంగాణ సంప్రదాయాలకు సంస్కృతి నిదర్శనమని, మహిళలు జరుపుకునే అతిపెద్ద పండుగ బతుకమ్మ పండుగని కిడ్స్ కాన్వెంట్ స్కూల్ ప్రిన్సిపాల్ దరక్షన్ వసూపియా అన్నారు. ఈ బతుకమ్మ పండుగ వేడుకలో చిన్నారులు, టీచర్స్ సంతోషంగా వేడుకల్లో పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా కిడ్స్ కాన్వెంట్ స్కూల్లో నర్సరీ నుండి పదవ తరగతి వరకు చదువుతున్న పూర్వ విద్యార్థి సంకు ఫణీశ్వర్ ఆల్ ఇండియా నీట్ ర్యాంక్ లో మూడు వేల మూడు వందల డెబ్బై మూడు ర్యాంకును సాధించడం జరిగింది. భారతదేశంలోని గొప్ప కాలేజీలో ఒకటైన పుదుచ్చేరిలో చింపర్ కరైకల్ మెడికల్ కాలేజీలో సీట్ రావడం జరిగింది. ఈ కాలేజీలో మా కిడ్స్ కాన్వెంట్ స్కూల్ విద్యార్థికి సీట్ రావడం మా కిడ్స్ కాన్వెంట్ హై స్కూల్ కు ఎంతో గర్వకారణంగా ఉందని డైరెక్టర్ నరాల దేవేందర్ అభినందించారు. ప్రిన్సిపల్ ధరక్షన్ వసుపియా, kids convent high school teachers ఈ విద్యార్థిని అభినందించారు.
ఆడబిడ్డలు ఇంటింట నిండే అమ్మాయి పూల కోసం బయటెళ్ళి ఉరికే పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పెంచే.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే.
మట్టి మనుషులాట పెళ్ళిపోతే అక్క అందుకుంది ఉయ్యాల పాటే కష్టం చేసే చెయ్యి కాదురాట చెల్లి బతుకమ్మ నేస్తే వదిలేచే పాటే సంబరాలు.
మాలేలో.
Good afternoon. I am Fanishwar. I am from VEMULAWADA. I am studied in this school from, since my nursery to tenth standard. They are very supporting. And uh, now I got a NEET All India rank three thousand three hundred seventy-three, and I got a M B B S seat in Jipmer Karaikal. I am very happy to say about.
అందరికీ నా పేరు మధుప్రియ. నేను కిడ్స్ కాన్వెంట్ స్కూల్లో చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. బతుకమ్మ ఎందుకు జరుపుకుంటామంటే మనకు ఆ, ప్రతి ఫెస్టివల్కి టూ రీజన్స్ ఉంటాయి. సో బతుకమ్మలో ఒకటి సైన్స్ పరంగా, ఇంకొకటి సంస్కృతి పరంగా. సో సంస్కృతి పరంగా ఏంటంటే మనం బతుకమ్మ జరుపుకున్నప్పుడు ఆ, పురాతన కాలంలో చోళరాజు అనే ఒక రాజు ఉంటారు. ఆ రాజుకి పిల్లలు లేరు. సో వంద మంది పుట్టిన తర్వాత కూడా వాళ్ళు అందరూ చనిపోయేవారు. సో లాస్ట్కి ఒక బిడ్డ పుట్టింది. సో ఆమె బ్రతకాలి అని బతుకమ్మ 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 అని అనేవారు. అది సంస్కృతి పరంగా. సైన్స్ పరంగా ఏంటంటే మనకి వర్షాలు కురిసినప్పుడు చాలా మురికి నీళ్ళు ఉంటాయి. ఆ మురికి ఆ మురికి నీళ్ళన్నీ స్వచ్ఛంగా కావాలంటే మనం ఆ, రకరకాల తంగేడు, గునుగి పూలతో బతుకమ్మను డెకరేట్ చేసి వాటిని నీళ్ళలో వేస్తే వాటిలో ఉన్న ఔషధాలు అనేవి ఆ వాటర్ని క్లీన్ చేస్తాయి. సో ఇది సైన్స్ పరంగా. Thank you.
So in my school, Bathukamma celebration, actually the tomorrow is the Bathukamma celebration is there. So one day before we are conducting, because today is the last working day, so we are conducting the Bathukamma celebrations. And so most of the children are going to be preparing the Bathukamma, and they are very happy when they are going to be wearing a different colorful of dresses, and they will feel very happy when they are going to play. And so just now my students have said about it, how the Bathukamma is going to be celebrating, for what is the reason behind it. So with that, we are going to be informing to all my kids how to prepare it out and how we are going to be making our water, cleaning it out. So they are they all are going to be following these rules and regulations according to the scientific way and according to the religious way. Thank you for everyone, and thank you for the viewers, those who are watching this.
Is a flower festival. We are very proud to celebrate this festival. It is our state festival and happy Bathukamma to all. And we are celebrating pre Bathukamma at our school. Thank you.